Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kanuma రోజు పక్షి పూజ ఎలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. kanuma పర్వదినం రోజు పక్షులకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించటం ద్వారా, పక్షులకు ప్రత్యేకంగా ఆహారాన్ని తినిపించడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వ్యవసాయదారులకి పంట పొలాలు పురుగులు తినకుండా ఆ పురుగులను పక్షులు తిని వ్యవసాయదారులకు ఎంతగానో సహాయం చేస్తాయి. దానికి కృతజ్ఞతగా kanuma రోజు వ్యవసాయదారులు పక్షుల కోసం వడ్ల కుచ్చులను ఏర్పాటు చేస్తారు. ఈ వడ్ల కుచ్చులు ఇంటి ముందు భాగంలో వసారాలో స్తంభాలకు ఏర్పాటు చేస్తారు, లేదా దేవాలయంలో స్తంభాలకు ఏర్పాటు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో మహిళామణులు చక్కగా స్నానం చేసి చీర కట్టుకుని చెరువు గట్టుకో నదీ తీరానికో వెళ్ళి పక్షులకు గింజలు ఆహారంగా వేస్తారు. ఇలా వడ్ల కుచ్చులు ఏర్పాటు చేయటం లేదా పక్షులకు గింజలు ఆహారంగా వేయటం ద్వారా పక్షులు ఎంత ఎక్కువగా గింజలు తింటే అంతగా గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. దీనినే kanuma పక్షి పూజ అనే పేరుతో పిలుస్తారు. పక్షి పూజ అంటే పక్షులకి ప్రత్యేకమైన పూజలు చేయటం అని అర్థం కాదు. పక్షుల ప్రీతి కోసం ప్రత్యేకంగా వడ్ల కుచ్చులను ఏర్పాటు చేయటం, పక్షుల ప్రీతి కోసం గింజలను ఆహారంగా వేయటం, దీన్నే పక్షి పూజ అనే పేరుతో పిలుస్తారు. అలాగే kanuma పర్వదినం రోజు వ్యవసాయదారులు ఎవరైనా సరే పొంగలి వండుకొని కొత్త ధాన్యంతో వండిన ఆ పొంగలి కుటుంబంలో సభ్యులందరూ స్వీకరించి ఆ తర్వాత గిన్నెలో మిగిలిపోయినటువంటి పొంగలి పంట పొలాలలో చల్లాలి. దీన్ని పొరి చల్లటం అనే పేరుతో పిలుస్తారు. ఇలా పొరి చల్లటం ద్వారా ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం పాటు ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. కేవలం వ్యవసాయదారులు మాత్రమే కాదు, ఎవరైనా సరే kanuma రోజు పక్షులకి గింజలు వేయటం లేదా పక్షుల ప్రీతి కోసం వడ్ల కుచ్చులను ఏర్పాటు చేయటం ద్వారా అన్ని రకాలైన జాతక దోషాలు, గ్రహదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు kanuma రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే kanuma రోజు గ్రామ దేవతలైనటువంటి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ దేవాలయాలకు వెళ్ళి పూజ చేయించుకోవటం, గ్రామ దేవతలకు పెరుగన్నం నైవేద్యం పెట్టడం, ఆ పెరుగన్నం ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సంవత్సరం పాటు అనారోగ్య సమస్యలను తొలగింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని పొందవచ్చు. kanuma రోజు ఆవులను, ఎద్దులను పూజిస్తే చాలా మంచిది.
ఆవుకి ఆహారం తినిపించటం, ఎద్దుకి ఆహారం తినిపించటం, ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, ఓం నందికేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం ద్వారా గోమాత అనుగ్రహము, నందీశ్వరుడి అనుగ్రహము కలిగి సంవత్సరం పాటు మనస్సులో ఉన్న కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేర్చుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు kanuma రోజు పాటించడం ద్వారా సంవత్సరం పాటు విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.